అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి ఏలూరు జిల్లా జిల్లా పరిషత్ వద్ద ఉద్యోగులందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఉద్యోగ సంఘ నాయకులను వారితో మాట్లాడుతారు. సార్ చెప్పండి, ఏంటి మీ డిమాండ్స్?
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గత నాలుగున్నర సంవత్సరాల నుంచి మాకు రావాల్సిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో సరెండర్ లీవ్స్, అలాగే మేము దాచుకున్న జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్స్, అదేవిధంగా మెడికల్ రీఎంబర్స్మెంట్ క్లెయిమ్స్, అలాగే పన్నెండవ పిఆర్సీలో మాకు ఆనవాయితీగా ఇచ్చే ఐఆర్ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఒక్క డిఏని కూడా మాకు ప్రకటించలేదు. ప్రకటించినా కూడా ఆ డిఏ ఎక్కడ ఉందో కూడా తెలియని పరిస్థితి. అలాగే డిఏ ఏరియర్స్, పిఆర్సీ ఏరియర్స్, ఆర్థికంగా ఉద్యోగులు ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వానికి సహకరించారు అన్ని విధాల. కరోనా వచ్చిందని చెప్పింది ప్రభుత్వం, అయినప్పటికీ కూడా మేము సహకరిస్తూ మరి ఆఖరిగా మేము ఎప్పుడూ కూడా ఏపీఎన్జిఓస్గా అలాగే ఏపీజేఏసీగా మేము ఉద్యమాలతోనే పోరాటాలతోనే మాకు రావాల్సినవన్నీ కూడా సాధించు సాధించుకున్నాం. కాబట్టి మేము గత్యంతరం లేక ప్రభుత్వానికి మొన్న కూడా మేము నోటీస్ ఇవ్వడం జరిగింది. మా నోటీసు మరి ఇచ్చే ముందు కూడా మంత్రివర్గ సమావేశాలు కూడా పెట్టారు. మంత్రివర్గ ఉపసంఘంతో చీఫ్ సెక్రటరీ అలాగే ఫైనాన్స్ అధికారులతో పెట్టడం జరిగింది. మరి అందులో ఎక్కడా కూడా ప్రభుత్వం మేము మీకు ఐఆర్ ఇస్తామని కానీ, లేకపోతే పెండింగ్లో ఉన్న ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు మీకు పలానా డేట్కి ఇస్తామని చెప్పి కూడా ఎక్కడ రోడ్డు మ్యాప్ కూడా చెప్పలేదు. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఫిబ్రవరి మార్చి లోపు కనీసం ఐదు వేల కోట్ల రూపాయలు వేస్తామని చెప్తున్నారు. మరి ఒకటో తారీఖునే జీతం ఇవ్వలేని పరిస్థితి ప్రభుత్వం దగ్గర ఉన్నప్పుడు మీరు ఏ విధంగా ఫిబ్రవరిలోను మార్చిలో క్లియర్ చేస్తారని ఆ నమ్మకం కూడా సన్నగలడం వల్లనే ఇవాళ ఉద్యోగులంతా కూడా, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరూ కూడా మరి రోడ్డుకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి, అందుకనే ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఇవాళ భోజన విరామ సమయంలో మా యొక్క మరి డిమాండ్స్ కోసం మేము ఇక్కడ ఈ జడ్పీ ఆవరణలో మేము ఈ రోజున స్లోగన్స్ ఇచ్చుకుంటూ భో భోజన విరామ సమయ ప్రదర్శన చేయడానికి ఇక్కడికి వచ్చామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇరవై ఏడో తారీఖు నుంచి ఉద్యమ కార్యాచరణ గురించి ఏం చేయబోతున్నారు?
మేము ఉద్యమ కార్యాచరణలో ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఇవాళ రేపు కూడా కార్యక్రమాలు ఉన్నాయి. అదేవిధంగా పంతొమ్మిదో తారీఖున తాలూకాల ధర్నాలు, ఇరవైన మరి ప్ర ఎర్స్ట్వైల్ జిల్లాల్లో కానీ అదేవిధంగా కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో జిల్లా కలెక్టరేట్ల వద్ద మహాధర్నా కార్యక్రమం ఉంటుంది. అంతకీ ప్రభుత్వం దిగిరాకపోతే ఇరవై ఏడున పెద్ద ఎత్తున అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లతోటి మరి వేలాదిగా బీఆర్టీఎస్ ఉద్యమాన్ని తలపించే విధంగా ఇరవై ఏడో తారీఖున విజయవాడను ముట్టడి చేయబోతా ఉన్నాం. అప్పటికీ దిగరాకపోతే మెరుపు సమ్మెకు కూడా ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఇక మొత్తంగా ఉద్యోగులందరూ చెప్తున్నారు, ఏవైతే తమకు పెండింగ్లో ఉన్న ఆ బిల్లులు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా వెంటనే చెల్లించాలి. అదేవిధంగా ఉద్యోగులు కనుక సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని, లేదంటే ఈ నెల ఇరవై ఏడో తారీఖున పెద్ద ఎత్తున ఆ ఉద్యమ కార్యాచరణ కూడా చేపడతామని చెప్పి ఉద్యోగులందరూ హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విజయనగరం చంటితో మని ఆర్టీవీ ఏలూరు నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.